తెలగ సామాజిక వర్గానికి తగిన ప్రాతినిధ్యం కల్పించాలని కోరుతూ ఉత్తరాంధ్రలో పల్లంట్ల వెంకట రామారావు చేపట్టిన ఆత్మగౌరవ యాత్ర గాజువాక చేరుకుంది. గత నెల ఇరవై ఎనిమిదిన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి మొదలైన పాదయాత్ర అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ముగియనుంది. గాజువాక శ్రీనగర్ కూడలిలో తెలగ సామాజిక వర్గం నేత గంటా మోహన్ రావు ఆధ్వర్యంలో పాదయాత్రకు స్వాగతం పలికారు. మహిళలు హారతులిచ్చారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో వెనుకబడి ఉన్న తెలగలకు ఈ ఎన్నికలలో ఏ పార్టీ అయితే ప్రాతినిధ్యం కల్పిస్తుందో వారికే సహకరిస్తామని చెప్పారు. ఓసీ కేటగిరీలో ఉండటం వలన చదువులలోనూ ఉద్యోగాల్లోనూ రిజర్వేషన్లు పొందలేకపోతున్నామని చెప్పారు. బీసీలుగానే తమను గుర్తించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంటా శేఖర్, ముఖేష్, తోపల్లి రవికుమార్, ఈటి సంపత్, జగదీశ్వరి, గోవిందమ్మ, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
తప్ప కానీ మాకు మా హక్కులు నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోవట్లేదు. మేము పంతొమ్మిది వందల అరవై రెండు వరకు కూడా బీసీ రిజర్వేషన్ కులంలో ఉన్నాం. ఆ తర్వాత దాన్ని ఓసీలు వేశారు. అప్పటి నుంచి మా పతనం మొదలైంది. మా పిల్లలు ఎంత చదివినా సరే, వందకి తొంభై ఐదు మార్కులు వచ్చినా సరే ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంత టాలెంట్ చూపించారో నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు రాక చాలా ఇబ్బంది పడి మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వారి ఆత్మహత్య ఫలితంగా తల్లుల కడుపు కోత నుంచి వచ్చిందే ఈ యొక్క పాదయాత్ర, తెలగజాతి ఆత్మగౌరవ యాత్ర. దీన్ని ఇచ్చాపురం నుంచి మొదలుపెట్టి ఈరోజు.